మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మును ప్రేమించుచున్నాడు నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చియున్నాను మరియు లోకమును విడిచి తండ్రి యొక్కకు వెళ్ళుచున్నానని వారితో చెప్పాను ఆయన శిష్యులు ఇదిగో ఇప్పుడు నీవు గోడార్థముగా ఏమియు చెప్పక స్పష్టముగా మాట్లాడుచున్నావు సమస్తము ఎరిగిన వాడవనియు ఎవడునూ నీకు ప్రశ్న వేయనగత్యము లేదనియు ఇప్పుడు ఎరుగుదుము దేవుని యొద్ద నుండి నీవు బయలుదేరి వచ్చితివని దీనివలన నమ్ముచున్నామని చెప్పగా ఏసు వారిని చూచి మీరిప్పుడు నమ్ముచున్నారా ఇదిగో నీలో ప్రతి ఎవని ఇంటికి వాడు చదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది వచ్చేయున్నది అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను లోకములో మీకు శ్రమ కలుగును అయినను ధైర్యము తెచ్చుకుని నేను లోకమును జయించి యోహాన్ సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఏడో వచనము నుండి ముప్పై మూడో వచనం వరకు ఆమెన్